Sunita Williams గారు తొమ్మిది నెలల పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో చిక్కుకుపోతే ఆమెని భూమి మీదకి తీసుకురావడము నాసా వల్ల కాలేదు. దాంతో తొమ్మిది నెలలుగా ఆమె అక్కడే ఉండాల్సి వచ్చింది. ఒక private space craft Sunita Williams గారిని భూమి మీదకి తీసుకొచ్చింది. అదే డ్రాగన్ అనే ఒక స్పేస్ క్రాఫ్ట్. ఇది ఎంత సేఫ్ కాకపోతే నాసా తమ ఆస్ట్రోనాట్స్ని ఇందులో వెనక్కి రప్పిస్తుంది చెప్పండి. అసలు ఈ డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ ఎలా పనిచేస్తుందో, దాని లోపల ఏం ఉంటుందో, ఫ్యూయల్ ఏంటో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎలన్ మస్క్కి చెందిన ప్రైవేట్ స్పేస్ కంపెనీ అయినటువంటి spacex అనేది డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ని డెవలప్ చేసింది. ఈ డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ రెండు వేల ఇరవై నుంచి అందుబాటులోకి వచ్చింది. ఈ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారానే మనుషులు అంతరిక్షంలోకి వెళ్ళగలరు, అక్కడి నుంచి తిరిగి భూమి మీదకు కూడా రాగలరు. ఈ స్పేస్ క్రాఫ్ట్లో మనుషులే కాకుండా స్పేస్లో సంవత్సరాల తరబడి ఉంటూ పరిశోధనలు చేస్తున్న ఆస్ట్రోనాట్స్ ఉంటారు కదా ఐఎస్ఎస్లో, వాళ్ళ కోసం ఫుడ్, వాటరు, ఇతర గూడ్స్, మెషినరీ అన్నీ కూడా దీంట్లో కూడా తీసుకెళ్ళొచ్చు. అవన్నీ దీంట్లో ఎక్కడ పెడతారో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అయితే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఇలా మనుషుల్ని స్పేస్లోకి తీసుకెళ్లడము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే మొదలుపెట్టింది. కానీ రెండు వేల పదకొండులో కంప్లీట్గా ఆ పనిని ఆపేసింది. ఎందుకు ఆ పని చేయాల్సి వచ్చిందనే విషయాన్ని నేను వేరే వీడియో కంప్లీట్గా చేశాను మొన్న, లింక్ డిస్క్రిప్షన్లో ఉంచుతాను చూడండి. రెండు వేల పదకొండు నుంచి అమెరికా తన ఆస్ట్రోనాట్స్ని ఇలా అంతరిక్షంలోకి తీసుకెళ్లే ఛాన్స్ లేకుండా పోయింది. అది మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి spacex కంపెనీ తయారు చేసినటువంటి ఈ డ్రాగన్ వల్లనే పాసిబుల్ అయింది. డ్రాగన్ అనే క్యాప్సుల్ని అంతరిక్షంలోకి ఫాల్కన్ నైన్ బ్లాక్ ఫైవ్ అనే spacex కంపెనీ రాకెట్ తీసుకెళ్తుంది. ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఈ రాకెట్కి డ్రాగన్ క్యాప్సుల్ ఇక్కడ ఫిక్స్ చేసి పైన ఫిక్స్ చేసి ఉంటుంది. దాంట్లోనే మనుషులు అదే ఆస్ట్రోనాట్స్ ఉంటారు. అంత చిన్న డ్రాగన్ని భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్స్ ఆర్బిట్ దాకా చేర్చాలంటే కనుక దగ్గర దగ్గర ఇరవై అంతస్తుల ఎత్తున్నటువంటి ఒక రాకెట్ అవసరం. అదే ఈ రాకెట్ ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లోకి ఆస్ట్రోనాట్స్ ఎట్లా ప్రవేశిస్తారో ఇక్కడ మనకి ఒక ర్యాంప్ టైప్లో ఉంది చూసారా, దీని నుంచి లోపలికి ప్రవేశిస్తారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఏడు మంది ఆస్ట్రోనాట్స్ని ఒకటేసారి ఎర్త్ ఆర్బిట్లోకి తీసుకెళ్లగలదు. అంతరిక్షం నుంచి లేదంటే భూమి నుంచి అంతరిక్షానికి మనుషుల్ని తీసుకెళ్లగలిగేటటువంటి ఏకైక ప్రైవేట్ స్పేస్ క్రాఫ్ట్ ఇది. ఇంకా మనుషుల్ని ఐఎస్ఎస్లోకి చేర్చగలిగే ఫస్ట్ ప్రైవేట్ కంపెనీ తయారు చేసినటువంటి స్పేస్ క్రాఫ్ట్ కూడా ఇదే. ఇది రెండు వేల ఇరవై నుంచి ఇప్పటిదాకా నలభై తొమ్మిది మిషన్స్ కంప్లీట్ చేస్తే దాంట్లో నలభై ఐదు సార్లు ఐఎస్ఎస్ దగ్గరికి వెళ్ళింది. వీటిలో ఇరవై తొమ్మిది సార్లు ఒకసారి ప్రయోగించిన డ్రాగన్నే ఇంకోసారి కూడా రీయూజబుల్గా వాడారన్నమాట. ఇక్కడ ఈ కింది పార్ట్ మొత్తం కూడా దీన్ని ఈ పార్ట్ని ట్రంక్ అని పిలుస్తారు. ఈ ట్రంక్లోనే గూడ్స్ అన్నీ కూడా లోడ్ చేస్తారు. ఈ డ్రాగన్ యొక్క హైట్ దాదాపు ఎనిమిది పాయింట్ ఒక మీటర్స్.
ఇది విత్ ట్రంక్ హైట్ నేను చెప్పింది. ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా మెట్రో స్టేషన్ రోడ్డు మీద నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎత్తులో ఉంటుంది. దాన్ని బట్టి ఇది ఎంత హైట్ ఉంటుంది అనేది మీరు ఊహించుకోవచ్చు. డయామీటర్ వచ్చేసి ఫోర్ మీటర్స్. స్పేస్ క్రాఫ్ట్ లోపల volume nine point three cubic meters. ఈ ట్రంకులో మనుషులు ఉండరు, ఆ పైన దాంట్లోనే ఆ క్యాప్సుల్లోనే మనుషులు ఉంటారు. మనుషులుండే స్పేస్ క్రాఫ్ట్ లోపల వాల్యూమ్ మాత్రం nine point three cubic meters అయితే ట్రంక్ వాల్యూమ్ మాత్రం థర్టీ సెవెన్ క్యూబిక్ మీటర్స్ ఉంటుంది. డ్రాగన్లో పైన పార్ట్లో మనుషులు ఉంటారు కాబట్టి అది ప్రెషరైజ్డ్గా ఉంటుంది. ట్రంకులో మాత్రం ప్రెషర్ ఏమీ ఉండదు. ఈ ట్రంకులో సగం పార్ట్ సోలార్ ప్యానెల్స్ ఉంటాయి. ఇది మొత్తము దానికి కావలసినటువంటి పవర్ని సప్లై చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే డ్రాగన్ ద్వారా మనుషులు తిరిగి భూమి మీదకు రావడానికి రెడీ అవుతారో అప్పుడిక ఈ ట్రంక్ని సపరేట్ చేస్తారు స్పేస్లో. ఇక భూమి వాతావరణంలోకి పైన పార్ట్ అయినటువంటి స్పేస్ క్రాఫ్ట్ మాత్రమే మనుషులతో వస్తుంది తిరిగి. డ్రాగన్ స్పేస్లో ఆర్బిట్లో ఉన్నప్పుడు ఈ డ్రాగన్ మాన్యూవర్ చేయడానికి, అంటే ఒక ఆర్బిట్ నుంచి ఇంకొక ఆర్బిట్లోకి వెళ్ళడానికి ఇంజిన్స్ ఉంటాయి. వాటిని డ్రాకో థ్రస్టర్స్ అని పిలుస్తారు. ఇవి చుట్టూ పదహారు ఉంటాయి. ఇంకో ఎనిమిది సూపర్ డ్రాకో ఇంజిన్స్ కూడా ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ సూపర్ డ్రాకో ఇంజిన్స్ అనేవి. వరస్ట్ కేసులో రాకెట్ లాంచ్ అయ్యే టైంలో అది ఫెయిల్ అయిందనుకోండి, ఆ పేలిపోయే టైంలో, అంటే అట్లాంటి ఎమర్జెన్సీ టైంలో ఈ ఎనిమిది సూపర్ డ్రాకో ఇంజిన్స్ మండి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కి సెల్ఫ్ ప్రొపల్షన్ ఇస్తాయి. దీంతో ఎనిమిది సెకండ్స్లోనే రాకెట్ నుంచి డ్రాగన్ వెళ్ళిపోగల కెపాసిటీ ఈ సూపర్ డ్రాకో ఇంజిన్స్కు ఉంటుంది. ఈ టైంలో కూడా డ్రాగన్ సేఫ్గా సముద్రంలో ల్యాండ్ అవుతుంది. లోపలున్నటువంటి ఆస్ట్రోనాట్స్ కూడా సేఫ్గా ఉంటారన్నమాట. ఎర్త్ అట్మాస్ఫియర్లోకి స్పేస్ క్రాఫ్ట్ తిరిగి ప్రవేశించిన తర్వాత అది దాని స్పీడ్ని బాగా స్లో చేసుకోవడానికి ఈ డ్రాగన్లో రెండు డ్రోగ్ అనే పారాచూట్లు ఉంటాయి. ల్యాండింగ్కి ముందు స్పేస్ క్రాఫ్ట్ వేగాన్ని ఇంకా తగ్గించడానికి నాలుగు మెయిన్ పారాచూట్స్ ఫిక్స్ చేసి ఉంటాయి. అవి ఏ ప్లేస్లో ఉంటాయో కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ డ్రాగన్ సింగిల్గా కనుక స్పేస్లో ఉంటే కనుక టెన్ డేస్ పాటు ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుంది. అంటే టెన్ డేస్ మాత్రమే స్పేస్లో ఉండగలిగేలా దీన్ని డిజైన్ చేశారు. ఈలోపు ఎర్త్ పైకి వచ్చేయాలి. ఆ తర్వాత ఉండడానికి మాత్రం కుదరదు, ఎందుకంటే పవర్ ఫ్యూయల్ కూడా ఉండాలి కదా. ఒకవేళ ఐఎస్ఎస్తో కనుక ఈ క్యాప్సూల్ డాక్ అయి ఉందనుకోండి, అట్ అట్లాంటి సందర్భంలో రెండు వందల పది రోజుల వరకు ఇది స్పేస్లో ఉండొచ్చు. దీంట్లో ఫ్యూయల్గా రెండు రకాలు వాడతారు. అవేంటంటే డైనైట్రోజన్ టెట్రాక్సైడ్ అంటే ఎన్ టూ ఓ ఫోర్ అంటారు. ఇంకోటి methane diamine monomethyl hydrazine C H six N two అంటారు దీన్ని. ఈ మొత్తం ఫ్యూయల్ రెండు వేల ఐదు వందల అరవై రెండు కిలోలు దీన్ని తీసుకెళ్తారు క్యాప్సుల్లో. ఇందాక చెప్పుకున్న పదహారు డ్రాకో థ్రస్టర్స్, ఎనిమిది సూపర్ డ్రాకో ఇంజిన్స్ ఈ ఫ్యూయల్ వల్లనే ఫైర్ అవుతూ ఉంటాయి. మరి దీనికి మైలేజ్ ఎంత వస్తుంది అనేది మాత్రం చెప్పలేము, ఎందుకంటే థ్రస్టర్స్ని ఇంజిన్స్ని వాళ్ళకి కావాల్సిన వచ్చినప్పుడు మాత్రమే మండించుకుంటారు కాబట్టి దీనికి ఖచ్చితంగా మైలేజ్ ఎంత వస్తుంది అంటే ఒక సెకండ్కి ఎంత ఫ్యూయల్ ఫైర్ అవుతుంది అనేది మనము చెప్పలేము. కానీ ఇస్రో రాకెట్స్కి మాత్రం మైలేజ్ ఎంతనో అంటే ఒక సెకండ్కి ఎన్ని వందల కిలోల ఫ్యూయల్ ఫైర్ అవుతుంది అనేది రాకెట్స్ విషయంలో మా అయితే చెప్పొచ్చు. ఇస్రో రాకెట్స్కి మైలేజ్ ఎంతనో ఆ వీడియోస్ నేను చేశాను. ఆ రాకెట్స్కి ఏం ఫ్యూయల్ వాడతారో కూడా చెప్పాను. అందులో క్లియర్గా ఆ వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. ఇంకా ఒకసారి డ్రాగన్ యొక్క పార్ట్స్ చూస్తే కనుక ఇక్కడ నంబర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వన్ అనేది పారాషూట్స్ని ఈ ప్లేస్లో ప్లేస్ చేస్తారన్నమాట. రెండోది ఆస్ట్రోనాట్స్ భూమి మీద ఉన్నప్పుడు దీని లోపలికి మళ్ళీ భూమి మీదకి వచ్చిన తర్వాత డ్రాగన్ నుంచి బయటకు వచ్చే డోర్ అన్నమాట ఇది. అంటే ఈ డోర్ ద్వారా ఒకసారి మాత్రమే ఆస్ట్రోనాట్స్ లోపలికి వెళ్తారు, ఈ డోర్ ద్వారా ఒకసారి మాత్రమే ఆస్ట్రోనాట్స్ బయటకు వస్తారు, అది కూడా భూమి మీదనే, ఎందుకంటే స్పేస్లో ఈ డోర్ ఓపెన్ చేయడానికి వీలుండదు. మూడోది డ్రాకో థ్రస్టర్స్, నాలుగోది సూపర్ డ్రాకో ఇంజిన్స్, ఇందాక చెప్పుకున్నాం కదా వీటి గురించి. ఇంకా ఐదోది ఫ్యూయల్ ట్యాంక్, ఆరోది ఇంటర్నేషనల్ డాకింగ్ సిస్టమ్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి పోర్ట్, ఏడోది ఆ పోర్ట్కి ఉన్నటువంటి కవర్. మనం మొన్న చూసుకున్నట్లయితే గనక ఐఎస్ఎస్తో డాకింగ్ అయ్యే ముందు ఈ పోర్ట్ కవర్ ఓపెన్ అయ్యి మాత్రమే డాకింగ్ అయింది. నెక్స్ట్ ఎయిత్ వన్ లోపల కంట్రోల్ ప్యానెల్, నైన్త్ది కార్గో ప్యాలెట్, టెన్త్ది ఎన్విరాన్మెంటల్ కంట్రోల్ సిస్టమ్, లెవెన్త్ది హీట్ షీల్డ్ ఉన్నాయి. ఇంకా ట్రంక్లో ఆరు వేల కిలోల వరకు కార్గోని లోడ్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. కార్గో అంటే ఆస్ట్రోనాట్స్కి కావాల్సిన ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ కానీ, పరిశోధనల కోసం కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, ఆస్ట్రోనాట్స్ యొక్క పర్సనల్ థింగ్స్ కానీ ఏవైనా కావచ్చు కార్గో అంటే. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమన్నా మీకు క్వశ్చన్స్ ఉన్నా కానీ కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu YouTube ఛానల్ని. అట్లాగే సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగుని ఫాలో అవ్వండి. Thanks for watching.